నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. హీరో manchu vishnu శివయ్య అని అరచడానికి థియేటర్లో కొన్ని గంటల సమయం మాత్రమే మిగిలి ఉంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో kannappa రిలీజ్ అవుతున్నటువంటి సందర్భంగా ఎన్నో డౌట్లు, ఎన్నో ట్విస్ట్లు ఇవాళ చాలా మందిలో ఉన్నటువంటి నేపథ్యం. మరోవైపు సినిమా రిలీజ్ కాకముందే పెద్ద ఎత్తున ఇన్స్టాలో కూడా కొంత సోషల్ మీడియాలో ట్రోల్స్కి గురవుతోంది kannappa movie. మరోవైపు kannappa మూవీకి జిఎస్టీ రైట్స్ కూడా ఒక షాక్ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో వీటన్నిటి గురించి మనం మాట్లాడదాం. kannappa రిలీజ్కు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా? ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి? మరి నిజంగానే kannappa సినిమాలకి ఎంతమంది టికెట్లు బుకింగ్లు చేసుకుంటున్నారు? బుక్ my షోలో పెద్ద ఎత్తున ఇప్పుడు బుక్ అవుతున్నటువంటి షోలన్నీ కూడా భారీగా బుక్ అవుతున్నటువంటి సందర్భం ఉందా? మరి ఏ ఫ్యాన్స్ బుక్ చేసుకుంటున్నారు? ఇవన్నీ కూడా మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ ఛానల్తో డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
kannappa గురించి గతంలో కూడా మాట్లాడుకున్నాం, కానీ ఇప్పుడు టైం వచ్చేసింది, ఇంకా ఎక్కువ మాట్లాడుకోవాల్సిన టైం వచ్చింది. రిలీజ్ దగ్గర పడిపోయింది.
ఎంత మాట్లాడతారండి మీరు?
అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడదామని. సో ఇప్పుడు ఏంటి మేడం, kannappa రిలీజ్ అవుతున్నటువంటి సందర్భంగా మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? ముందుగా మిగతా విషయాలు మాట్లాడుకునే ముందు.
అంటే నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, సోషల్ మీడియాలో వాళ్ళు రిలీజ్ చేసిన టీజర్స్ అవనండి, లేకపోతే ఇన్స్టాగ్రామ్స్లో వాళ్ళు కట్ చేసిన షార్ట్స్ అవనండి,
మీకు ఎక్స్పెక్టేషన్స్ పెంచినాయా?
అవి ఎక్కువగా వెళ్ళలేదని చెప్పబోతున్నా నేను. అయ్యో,
ఏమో అవి చూస్తే ఎక్స్పెక్టేషన్స్ పెరిగినాయి, నాకైతే పెంచినాయి వాస్తవానికి.
That's good అండి, గుడ్. నేను I sincerely expect the movie should be a hit, because అది పెట్టింది 1 కోటి 2 కోట్లు కాదు, 200 కోట్లు అంటున్నారు. అది ఫస్ట్ 100 అన్నారు, 150 అన్నారు, 200 అంటున్నారు. But whatever the figure is grand. అది ఏ ఫ్యామిలీకి అంత నష్టం వచ్చినా అది ఒక తీరలేని నష్టమే అమౌంట్ అనేది. So with all due respect I want the film to be a hit. కానీ
ఎందుకంటే పెద్ద పెద్ద కాస్టింగ్ అంతా కూడా దాంట్లో యాక్ట్ చేస్తుంది.
కాస్టింగ్ గురించి కాదండి, I'm very much interested in the money what Manchu Mohan Babu garu spent. It's a lot of money అండి. ఆయన ఎస్టర్ ఇయర్ హీరో, కష్టపడి ఏమీ లేని స్థితి నుంచి ఈ స్థాయికి వచ్చి he has built up his brand. ఆయన కూర్చుని ఈరోజు ఆయనకున్న బేస్ వాయిస్ అవనండి, లేకపోతే గతంలో చేసిన సినిమాలు అవనండి, ఆర్ మంచు మోహన్ బాబు యూనివర్సిటీ అవనండి, or whatever things it is, I'm not comparing him with anyone. As a stand alone entity కింద చూసుకుంటే 500 ఫిలిమ్స్ పైన హీరోగా అవనండి, విలన్గా అవనండి, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవనండి, ఆర్ ప్రొడ్యూసర్గా అవనండి, he has played many versatile roles and educationist.
అదంతా చరిత్ర కదా, ఇప్పుడు జరగబోయేది ఏంటని.
వస్తానండి, నేను నా ఆకాంక్ష చెప్తున్నా ముందు, దాని తర్వాత విష్ణు గురించి వెళ్దాము. But I sincerely feel request ఏంటంటే, I pray that ఈ సినిమాకి పెట్టిన రాబడి వచ్చేయాలి, ఇంకా సాధ్యమైతే ప్రాఫిట్స్ రావాలి.
సరే, మీరు అన్నట్టుగా పెట్టుబడి రావాలి, లాభాలు రావాలి, కానీ శాటిలైట్ రైట్స్ అమ్మకూడదు.
ఓకే, బట్ శాటిలైట్ రైట్స్ అమ్మలేదు, ఓటీటీ అమ్మలేదు, నైజాం సీజెడ్ ఏరియాస్ అమ్మలేదు, బెనిఫిట్ షోస్ లేవు, టికెట్ ప్రైస్ హైక్ లేదు.
ఏంటి ఎట్లా వస్తాయి మరి? ఇవన్నీ లేకుండా ఎట్లా వస్తాయి? అంటే బ్లాక్ మనీ ఏమైనా వైట్ చేసే కుట్ర ఏమైనా జరుగుతుంది ఇంట్లో? అంటే ఆ కాన్స్పిరసీ ఏమైనా ఉందా?
ఏమండి, నేను అంత దాకా వెళ్ళి మాట్లాడేంత నాకు స్టాండింగ్ లేదు. బట్
డౌట్, జనాలు అంటున్న డౌట్ ఇది, నేను అంటున్నది
ఉండొచ్చు అండి, జనాలకు డౌట్స్ వంద రకాలుగా రావచ్చు, కానీ ఆన్సర్ చేసే పొజిషన్లో నేను లేను బ్లాక్ మనీ క్వశ్చన్ గురించి వస్తే మాత్రం. బట్ ఈ సినిమాకి ఏంటంటే సోషల్ మీడియాలో దీని బిట్స్ అయితే రిలీజ్ అయినాయి, అంత షేరింగ్ ఎక్కడ కనిపించలా. మనకి నచ్చితే షేర్ చేస్తాం హీరోవి, షేరింగ్ కనిపించలా. రెండోది అంత ఆదరణ రాలా. మనకి రిలీజ్ చేసిన టీజర్స్ అవనండి, లేకపోతే బిట్స్ అండ్ పీసెస్ ఏదైతే ఉన్నాయో సాంగ్స్ అవనండి, క్లిప్పింగ్స్ అవనండి, ఏవి అంత సక్సెస్గా కనిపించలా. ఓన్లీ థింగ్ ఇక్కడ బాంబ్గా వినిపిస్తుంది రెండే రెండు, 200 కోట్లు ప్రభాస్, ఈ రెండే వినిపిస్తున్నాయి ఇక్కడ.
సో ఇప్పుడు ఈ kannappa సినిమా మొత్తం ప్రభాస్ సెంట్రిక్ గా తిరుగుతుందా?
ప్రభాస్ ఫ్యాన్సే బుక్ చేస్తున్నారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు బుక్ చేయట్లేదు అంటానికి వాస్తవం గ్రౌండ్ ఉంది. ఎందుకంటే 200 కోట్ల మార్కెట్ మంచు విష్ణుకుందా?
క్రియేట్ చేసుకుంటే ఉంటుంది,
ఏమంటే I'm asking you, ఇప్పుడుందా మార్కెట్ అంతా?
అది తెలుస్తుంది ఇప్పుడు సినిమా రిలీజ్ అయితే తెలుస్తుంది.
యాజ్ ఆన్ టుడే 200 కోట్ల మార్కెట్ ఉందా మంచు విష్ణుకి?
నేను చెప్పలేనులేండి, ఎందుకంటే అది ఇంకా క్లారిటీ లేదు దాని మీద.
లేదు. 200 కోట్ల మార్కెట్ అయితే మంచు విష్ణుకి లేదు. అండ్ 200 కోట్లు మార్కెట్ మెయిన్ హీరోకి లేనప్పుడు సినిమాని డిస్ట్రిబ్యూటర్స్కి అమ్మకుండా, దాని తర్వాత శాటిలైట్ రైట్స్ అమ్మకుండా, నాకు ఇంకొక డౌట్ ఏంటంటే అసలు ఓటీటీ కానీ శాటిలైట్ రైట్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఎవరు కొనటానికి రాలేదేమో.
మేబీ అది కూడా ఉండొచ్చు. అంటే వీళ్ళు అమ్మలేదా లేదా వాళ్ళు కొనలేదా అనేది ఒక పాయింట్.
రెండు డౌట్స్ ఉంటాయి ఎప్పుడు. వీళ్ళకి వీళ్ళే మంచూసే రిలీజ్ చేస్తున్నారు ఎక్కడికక్కడ. అండ్ ఎక్కడ అవైలబుల్ ఉంది ఇప్పుడు ఇది మొత్తం?
కానీ ఇప్పుడు నైజాము, సీడెడ్ లేకుంటే ఇట్లా డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఉంటారు కదా ఏరియా వైజ్గా, అది కూడా ఎవరు ముందుకు రాలేదని టాక్ నడుస్తుంది. అంటే మరి వాళ్ళు రాలేదా లేదంటే వీళ్ళు అమ్మలేదా అని.
అదేనండి నేను అంటుంది, ఎవరు కొనటానికి రాలేదా లేకపోతే వీళ్ళు అమ్మలేదా అన్నది రెండు ఉంటాయి. సో రెండిట్లో ఏది చూసుకున్నా కూడా అమ్మలేదు, అది ఫ్యాక్ట్. ఇప్పుడు శాటిలైట్ రైట్స్ అమ్మలేదు, ఓటీటీ అమ్మలేదు, టికెట్ హైక్ లేదు, బెనిఫిట్ షోస్ లేవు.
మరి ఇన్ని కోట్లు స్పెండ్ చేసిన టికెట్ హైక్స్ లేకుండా ఎట్లా రిలీజ్ చేస్తున్నారు? గతంలో బాహుబలికి తీసుకున్నా లేకుంటే నార్మల్ సినిమాలకు కూడా ఇవాళ రేపు పెద్ద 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 హీరో సినిమాలన్నిటికి కూడా ప్రైసింగ్ పెంచమని గవర్నమెంట్తో రిక్వెస్ట్ చేస్తున్నారు ప్రొడ్యూసర్స్ అందరూ కూడా. అంటే వీళ్ళ కాన్ఫిడెన్సా ఓవర్ కాన్ఫిడెన్సా ఇది?
మేబీ ప్రభుత్వాలతో అంత టర్మ్స్ లేవేమో, ఉండుండొచ్చు కదా, ఏమో నాకు తెలీదు. బట్ మనం ఒక లార్జర్ పిక్చర్లో చూస్తే Vishnu is branded with Jaganmohan Reddy. వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకున్న ఫ్యామిలీ అవనండి, లేకపోతే ఎప్పుడు జగన్ గురించి ప్రాపగండా ఎక్కువ చేసేవాడు విష్ణు ఉన్నప్పుడు, is a very sincere chief minister or whatever అని చెప్పి, మేబీ దానివల్ల ఏపీలో కొంచెం వెళ్ళటానికి ఇబ్బందిగా ఉందా, లేకపోతే
ఆ సినిమా సినిమా లాగా చూడాలి కదా, రాజకీయాల సంబంధం లేదు కదా.
ఏమండి వీళ్ళు అప్రోచ్ అవ్వలేదేమో అంటున్నా నేను.
ఎగ్జాక్ట్లీ.
వీళ్ళు అప్రోచ్ అవ్వలేదేమో ఇప్పుడున్న కాంబినేషన్స్ కన్నా, నా ఊహ అంతే, ఇది వాస్తవం అని నేను చెప్పట్లా, ఇదంతా ఊహ కింద నేను కన్సిడర్ చేయమంటాను దయచేసి. కానీ సినిమాలో విష్ణువుని చూడటం తక్కువ ఉంది జనాలందరూ. అదే ప్రభాస్ గురించి రిలీజ్ చేసిన బిట్స్ ఏదైతే ఉన్నాయో జనాలు చాలా ఇంట్రెస్టింగ్గా చూశారు.
కానీ ఇప్పుడు Prabhas
ఎందుకంటే Prabhas is only the pan star. 200 కోట్లు కలెక్ట్ చేయగల కెపాసిటీ ప్రభాస్కి తప్ప ఈ ఫ్రేమ్లో ఎవరికీ లేదు. తెలుగు మార్కెట్లో చూసుకుంటే కనుక మలయాళం ఫిలిం డబ్ అయితే మార్కెట్ 200 కోట్లు ఉండదండి వర్త్. అక్షయ్ కుమార్ కూడా 200 కోట్లు ఉండదు. ప్రామినెంట్ తెలుగు మూవీ ఇది.
But it is released all over the world అనుకోండి.
కానీ మీరు ప్రభాస్ హీరో, ప్రభాస్ చుట్టూతో సినిమా ఉంటుంది, లేకుంటే ప్రభాస్ ఫ్యాన్సే వెళ్తున్నారు, అది కూడా సెకండ్ హాఫే అంటున్నారు.
ప్రభాస్ అరగంట మాత్రమే ఉంటాడు, అది కూడా సెకండ్ హాఫ్. దాని మీద కూడా ఇంటర్నెట్లో మీమ్స్ వచ్చినాయి కదండి.
యా, నేను చూపిస్తాను మీకు.
యా,
కాదండి, ఇప్పుడు ఇది ట్రోల్ అవుతుంది.
నేను చూసాను ఇది.
kannappa ఫస్ట్ హాఫ్లో కేవలం వాళ్ళ ఫ్యామిలీనే ఉంది. ఇప్పుడు సెకండ్ హాఫ్లో ప్రభాస్తో పాటుగా పెద్ద పెద్ద తారాగణం అంత ఆఖరికి ఇట్లాంటి వాళ్ళు కూడా వెళ్ళి కూర్చుంటున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది.
అసలు సెకండ్ హాఫ్లో ప్రాబ్లం ఏం కనిపించింది అంటే నాకు, where is Vishnu, where is ఈ బ్యాచ్ అంతా లేరు ఇక్కడ.
అంటే ప్రభాస్ రాగానే వీళ్ళు వెళ్ళిపోయారు, ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ హాఫ్లోనే కూర్చున్నట్టుగా వాళ్ళు చూపిస్తున్నారు.
ఇదంతా బాగుందండి. పాపం విష్ణుని ఎందుకు మనోజ్ని ఎందుకు లాక్కొచ్చారు దీంట్లో?
అతని సైడ్కి వేసారుగా, పాపం మూలకు పెట్టారుగా. అంటే అది మనం అనకూడదు కానీ ఫ్యామిలీలో నుంచి సపరేట్ చేసి పడేశారు
అది కూడా పాపం స్మైలింగ్ ఫేసే పెట్టారు. And I don't think so will watch the movie or go to theatre.
Maybe.
ఇప్పుడున్న సిచ్యువేషన్స్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నిజమైతే ఓన్ గో. ఇది
కానీ ఇప్పుడు నాకు ఇంకో డౌట్, ప్రభాస్ ఫ్యాన్సే టికెట్లు కొంటే వీళ్ళందరూ కూడా ఫస్ట్ హాఫ్లో కూర్చోకుండా సెకండ్ హాఫ్ కోసమే ఇంటర్వెల్ అయిన తర్వాత వెళ్ళి కూర్చోవాలా?
మరి ఇక్కడ ఈ జోక్ ప్రకారం అయితే అదే జరుగుతుంది. కానీ దానివల్ల అయినా టికెట్లు కొంటారుగా, టికెట్ కొనాల్సిందే కదా.
టికెట్ కొనాల్సిందే, కానీ సెకండ్ హాఫ్లోనే పోవాల్సి వస్తుంది. అది ఏ టైంకి సెకండ్ హాఫ్ వస్తుంది ఎట్లా తెలుసుకోవాలి?
ఇది ఏమంటే ఇంటర్వెల్ నాకు తెలియదండి. ఇలాంటి విచిత్రమైన క్వశ్చన్లు అడిగితే సినిమాని యునానిమస్గా చూడటం వేరు, ప్రభాస్ ఫ్యాన్సే కొంటారు ఈ సినిమాకి టికెట్లు అంటాం వేరు.
లేదంటే వాళ్ళు ఏమైనా స్ట్రాటజిక్గానే ప్రభాస్ సెకండ్ హాఫ్ కోసం పెట్టారు, అంటే ఫస్ట్ హాఫ్ అంతా ఈ సచ్చినట్టు కూర్చుంటారులే సెకండ్ హాఫ్ కోసం అన్నా అని చెప్పి ఏమైనా పెట్టారా?
ఏమండి ఇప్పుడు వీళ్ళు ఎవరికి అమ్మకుండా ఏది చేయకుండా బెనిఫిట్ షో చేయకుండా ఒక ధీమాతో ముందుకెళ్తేప్పుడు స్ట్రాటజీ ఉండాలి కదండి. థియేటర్లో ఫస్ట్ హాఫ్ చూసి సెకండ్ హాఫ్కి వెళ్ళిపోతే, ఫస్ట్ హాఫ్ ఇప్పుడు రివర్స్ చేయండి, ఫస్ట్ హాఫ్ చూసి సెకండ్ హాఫ్ ఖాళీ అయిపోయింది అనుకోండి, అప్పుడు అందరూ ఫోటోలు తీసి అయ్యే పోస్ట్ చేస్తారు కదా.
సో ఆ స్ట్రాటజీనే వీళ్ళ కాన్ఫిడెన్సా? లేచి వెళ్ళిపోతారు అందరూ, లేచి వెళ్ళిపోతారు.
దానికంటే మైకులు పెట్టేది సినిమా అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చిన తర్వాత కదా, అప్పుడు గుంపులు దొరకరు కదా.
అప్పుడు మైకిల్ పెట్టడానికి ఎవరు దొరకరు కదా.
సో గుంపులు గుంపులుగా జనాలు రావాలంటే సెకండ్ హాఫ్లోనే మెయిన్ స్టార్ని ఉంచాలి కదా సినిమా ఎండ్ అయ్యేదాకా. కానీ
సో చీఫ్ గెస్ట్ స్పీచ్ లాస్ట్లో ఎట్లా పెడతారో సేమ్ ఇక్కడ కూడా.
ఎగ్జాక్ట్లీ, కానీ ఒకవేళ ప్రభాస్ రోల్ ఇప్పుడు మనం కుబేరా చూసామండి, కుబేరా ఓపెనింగ్ చాలా బ్రహ్మాండంగా వెళ్ళింది, 4-5 డేస్లో పడిపోయింది అది. ఎందుకంటే చాలామంది
అంటే kannappa రిలీజ్ అవుతుంది కాబట్టి పడిపోయింది.
అసలు కానే కాదండి, మీరు కొంచెం ఇలాంటి కొంచెం we should cut this silly talk, ఎందుకంటే మీరు మరీ కంపారిజన్లో కూడా కొంచెం ప్లీజ్. It is Dhanush అండి, it's Dhanush. Vishnu ఎక్కడ, ధనుష్ ఎక్కడ, ప్లీజ్. నేను విష్ణుని కించపరచట్లా, మూవీ రాలా ఇంతకాలం విష్ణుకి, ఫామ్లో ఉన్నాడు ధనుష్. ఫామ్లో ఉన్న బ్యాట్స్మెన్ గురించి మాట్లాడతారా లేకపోతే ఎప్పుడో ఒకప్పుడు సెలబ్రిటీ లీగ్ కారణాల గురించి మాట్లాడతారా? So there is a different thing. కానీ ఇక్కడ ఏంటంటే నాగార్జునని నెగిటివ్ రోల్లో చూసేటప్పటికి we didn't like,
Telugu ఆడియన్స్కి
రియలైజ్ అయిపోయారు వాళ్ళు. రియలైజ్ అయిపోయి సినిమా హిట్ అవ్వలేదు, తగ్గిపోయింది రెవెన్యూ అనేది. ఇప్పుడు వీళ్ళు చూపించే అరగంట పాత్రలో ప్రభాస్ ఫేస్ వాల్యూ ఏదైతే వీళ్ళు ఎన్కాష్ చేసుకుందాం అనుకున్నారో ప్రభాస్కి అంత ఇంపార్టెన్స్ లేకుండా ఏదో వచ్చి వచ్చినట్టు రాని రానట్టు ఉండి ఉండనట్టు కనుక ఉంటే కనుక పాత్ర సినిమా గురించి స్ప్రెడ్ చాలా తొందరగా అవుతుంది. అండ్ సెకండ్ హాఫ్ కూడా ఎవరు ఉండరు.
Prabhas is the main pulling element for this movie మాత్రం ఖచ్చితంగా ఉంది.
సో ప్రభాస్ కోసం వెయిట్ చేయాలి, బాగానే ఉంది. కానీ ఫస్ట్ హాఫ్ ఎట్లా బేర్ చేయాలంటే జెండు బామ్స్ తీసుకెళ్ళి బేర్ చేయాలనేది కూడా ఒక పాయింట్. ఎందుకంటే నాకు టీజర్లో నేను గతంలో దాసరి విజ్ఞాన్ ఫిలిం క్రిటిక్తో మాట్లాడినప్పుడు కూడా అందరి యాక్షన్ చాలా బాగుంది, ఎక్సెప్ట్ manchu vishnu.
Manchu విష్ణుతో ప్రాబ్లం ఏంటంటే ఆర్టిఫిషియల్గా అనిపించిందండి.
యాక్షన్ ఆర్టిఫిషియల్, మిగతా అంతా బాగుంది, గ్రాఫిక్స్ పార్ట్ కూడా బాగుంది,
టీజర్లో అండ్ లొకేషన్స్ బాగున్నాయి, ప్రొడక్షన్ వాల్యూ బాగుంది, మ్యూజిక్ కూడా యావరేజ్గా ఉంది, పర్లేదు, it can pull. Fail అయిన మూవీస్ మ్యూజిక్ కంటే ఇది బెటర్.
చాలా బాగున్నాయి.
అండ్ ఇన్ఫ్యాక్ట్ మొత్తం ఫ్యామిలీ యూనిట్ చేస్తారు ఆ సినిమాని. ఈ సినిమాలో మోహన్ బాబు గారు అఫ్కోర్స్ ఆయనకి యాక్షన్ గురించి నేర్పించక్కర్లేదు ఎవరు, అండ్ మోహన్ లాల్ యాక్షన్ నేర్పించక్కర్లేదు, వర్సటైల్ యాక్టర్.
మోహన్ లాల్ ఉన్నారు.
అక్షయ్ కుమార్ ఉన్నారు, నేర్పించక్కర్లేదు. కాజల్కి నేర్పించక్కర్లేదు. ప్రభాస్కి అయితే అసలు చెప్పనే చెప్పక్కర్లేదు. He's a legend, he's a legend, I accept it.
So ఈ సినిమాకి
ఈ సినిమాలో హీరో అని చెప్పుకున్న విష్ణు ఉన్నాడు కదండి, ఇతను భారం అంతా తీసుకెళ్ళిపోయి పక్కన మీద వేస్తాడు.
మోల్ ఎవరైనా ఉన్నారంటే ఆయనే విష్ణు.
ఎవరు ఏమోనండి మరి నాకు తెలీదు, కానీ అతను యాక్షన్ చూస్తుంటే డాన్స్ కూడా అంత నాకు ఈజ్ కనిపించలేదు.
యాక్షన్లోనే ఈజీ లేకుండా డ్యాన్స్లో ఎక్కడి నుంచి వస్తుందిలేండి.
ఏమోనండి మొత్తం మీద టీజర్ ఏదో ఆగి ఆగి మనకి టేప్ రికార్డర్లు ఆగితే కగ్గ గగ్గ అని గచ్చుకుంటూ వెళ్తుంది చూడండి, అదేదో డిస్రప్టివ్గా అనిపించింది తప్ప. బట్ అదే మరి మిగతా వాళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తే ఈజీగా ఉంది చూడడానికి. సమ్వేర్ అతని యాక్షన్ సింక్ అవ్వాల, అదొకటి నా ఫీలింగ్.
కానీ ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయా లేకుంటే ఎక్స్పెక్టేషన్ అసలు లేవా?
ఎవరికున్నాయి?
ప్రభాస్ ఫ్యాన్స్కే ఉన్నాయంటున్నారు కదా చాలా వరకు.
ప్రభాస్ ఫ్యాన్స్కి ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తున్నా, ప్రభాస్ ఫ్యాన్.
సో టాలీవుడ్ సినిమాలు చూసే వాళ్ళకి లేదు.
నేను టికెట్ కొనుక్కున్నానండి, నిజంగా కొనేసాను.
కొనేసారా? అవును, ఎట్లా ఉన్నాయి బాక్స్ ఆఫీసులు అన్ని మొత్తం కలెక్షన్లు వర్షమేనా ఇప్పటికి కూడా?
ఖాళీగా ఉన్నాయండి, ఖాళీగా ఉన్నాయండి. మీరు ఒకసారి చెక్ చేయండి, ఆన్లైన్ చెక్ చేయండి మీరు. ఇప్పుడు ఏషియన్
ఇది కాదు ఏషియన్ లక్ష్మీ కళ. మామూలుగా హైదరాబాద్లో లక్ష్మీ కళ ఆ మూడు శ్రీరాములు అవి చాలా ఫేమస్ వై జంక్షన్ దగ్గర, బాలానగర్ దగ్గర. దాంట్లో మార్నింగ్ షో 10:50కే థియేటర్ మొత్తం ఖాళీగా కనిపిస్తుంది.
ఫేట్ చెప్పట్లేదండి, మీకు అర్థం అవట్లేదా? ఇప్పుడు ఇంతకాలం అందరూ
అంటే ఆఫీసుల్లో బిజీగా ఉంటారు కదా, ఈవినింగ్ వచ్చినాక అందరూ ఫ్యామిలీతో డిస్కస్ చేసుకుని టికెట్స్ బుక్ చేసుకుంటారు.
ప్రతిదానికి ఒక సమాధానం ఉంటుంది, నేను కాదనట్లేదు. మీ సమాధానాలు మీతోనే ఉంచుకోండి. కానీ all that I'm saying is,
కానీ evening షోలకి morning show, night show, అదే సెకండ్ షోలకి మధ్యాహ్నం కూడా ఖాళీగానే ఉన్నాయి.
నేను అదే అంటానండి. నేను టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ దొరికింది నాకు హాయిగా. అంటే నేను మరి రివ్యూ చేద్దామని చెప్పి మార్నింగ్ షోకి ఇది బుక్ చేసుకున్నానండి.
మీరు మార్నింగ్ షోకే బుక్ చేసుకున్నారా? రివ్యూ ఎప్పుడు చెప్తారు మరి?
రేపు మార్నింగ్ 11:30 కల్లా చెప్తానండి.
మీ రివ్యూ అంతా మీ రివ్యూ కోసం చాలామంది వెయిట్ చేస్తారేమో.
నా రివ్యూ కోసం ఎవరు వెయిట్ చేయరండి, ఎవరికాళ్ళు టికెట్లు కొనుక్కుని వెళ్ళిన తర్వాత సినిమా గురించి చెప్తారు.
అది బయట యూట్యూబ్లో వచ్చే టాక్. మీ రివ్యూ కోసం వెయిట్ చేసే ఫ్యాన్స్ కూడా ఉంటారు కదా కొంతమంది.
ఇప్పుడు అంత ఫ్యాన్స్ లేరండి నాకు. బట్ ఈ సినిమా ఇది ఇంకో థియేటర్ పోయి ఓపెన్ చేయండి.
సరే, ఇది చంద్ర, ఇది ఈ మూసాపేట కాకుండా ఇది AAA cinemas Ameerpet, ఇక్కడ కూడా ఖాళీయే.
ఇప్పుడు చూడండి, ఇది మీరు ఇది చూడండి, ఖాళీ అండి. ఇదిగోండి ఇక్కడ బుక్ అయినాయి చూసారా, ఇది
అంటే ఫస్ట్ ఇది రిక్లైనర్స్ ఉంటాయిలేండి టాప్ రోలో.
అది నేను చెప్తానేనండి సార్, కొంచెం మీరు మరీ ఇంత దున్నేస్తుంటే నేనేం చేయలేను. ఈ పర్టికులర్ ఉన్నాయి చూడండి, ఫిల్ అయిన మాత్రం ప్రభాస్ ఫేస్ వాల్యూకి. ఎందుకంటే నేను ప్రభాస్ కోసం సినిమా బుక్ చేసుకున్నాను ఫ్రాంక్లీ స్పీకింగ్. అండ్ నేను చాలామందిని చూశాను, నా ఫ్రెండ్స్లో అవనండి, ఎవరైనా అవనండి, or when you go out and meet friends, Kannappa normal discussion అవుతుంది నాకు. So when we're talking, Prabhas కోసం బుక్ చేసుకున్నాం అని చెప్పారు. నేను ఒక 20 మందిని కలిశాను అనుకోండి, చూడడం అనేవాళ్ళు 10 మంది ఉంటే 10 మంది ప్రభాస్ కోసం బుక్ చేసుకున్నాం అన్నారు. విష్ణు కోసం మేము kannappa బుక్ చేసుకెళ్తున్నాం అన్న వాళ్ళు మాత్రం నేను వినలేదండి. నేను కూడా ఆయన కోసం బుక్ చేసుకోలేదు.
మీరు kannappa కోసం బుక్ చేసుకున్నారా?
నో, నేను ప్రభాస్ కోసం బుక్ చేసుకున్నాను.
సో అది కూడా మీరే, మీరు కూడా దానికోసమే.
యా, నేను కూడా ప్రభాస్ కోసమే, because I have expectations on Prabhas. Prabhas ఫిలింని spoil చేయడండి ఎప్పుడు. Is pan India star. ప్రభాస్కి ఒక రకం
కానీ గతంలో ప్రభాస్ కూడా ఫ్లాప్లు ఉన్న సందర్భాలు ఉన్నాయి కదా.
ఉన్నాయండి, కానీ ప్రభాస్కి ఒక యాక్షన్ వచ్చండి. You means is a charming personality అండి. మీరు చూస్తా కూర్చోవచ్చు. రాధేశ్యామ్ ఫెయిల్ అయిందన్నారు చాలామంది, కానీ అది ఒక దృశ్య కావ్యం. అది చూడడానికి నాకు చాలా నచ్చింది. It depends on mind. But
దీన్ని ఎందుకు అట్లా అనుకోకూడదు? kannappa డిపెండ్స్ ఆన్ మైండ్ ఎందుకు అనుకోకూడదు?
నేను ఎప్పుడు చెప్పానండి ఇది ఫెయిల్ అయిపోతుందని?
గతంలో మీరు మాట్లాడిన దానికి చెప్తున్నాను నేను.
నేను గతంలో నాకు టీజర్ నచ్చలేదన్న వర్డ్ ఈ రోజు కూడా అంటున్నాను.
ఇప్పుడు నేను కూడా చెప్తున్నా విష్ణు యాక్షన్ నచ్చలేదని, ఆర్టిఫిషియల్ నేను చెప్తున్నా.
నేను అంటానండి, కళ్ళల్లో ఆ దైవత్వం, ఆర్ద్రత, లేకపోతే ఒక భక్తి కనిపిస్తాయి చూడండి, అవి ఏం కనిపించలా.
మీరు గతంలో ఫ్లాప్ అన్నారు కాబట్టి నేను ఆ క్వశ్చన్ అడిగాను మిమ్మల్ని.
ఏమండి, నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ సినిమా ఉట్టి విష్ణుని పెట్టి తీస్తే కనుక నేనే సినిమాకి వెళ్ళను. నేను మొహమాటం లేకుండా చెప్తున్నాను, because I'm a normal audience. నన్ను ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఎవరు సినిమాలు మానరు. నేనేం నెగిటివ్ పబ్లిసిటీ చేయట్లా. నేను ఇది వరకు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, మీరు ట్రైలర్స్ ఎందుకు వదులుతారు? సినిమా ఇలా ఉంటుందని చూపించడానికి అదే కదా.
ఎక్స్పెక్టేషన్స్కి ప్రమోషన్స్ కోసం.
అది చూసిన తర్వాత నాకంత ఇంప్రెషన్ ఫామ్ అవ్వలేదని చెప్తున్నాను నేను. అది కూడా నేను కేటగారికల్గా విష్ణు యాక్షన్ బాగాలేదని చెప్తున్నా.
ఇంకో థియేటర్ కూడా చూద్దామండి.
మిగతా అందరీ బాగాలేదని నేను చెప్పట్లేదే, యావరేజ్గా నేను వెళ్ళి అంటున్నా.
నేను విష్ణు యాక్షన్ గురించి నేను అబ్జెక్ట్ చేస్తున్నాను.
కానీ 200 కోట్ల బిజినెస్ కలెక్ట్ చేసే ఫేస్ వాల్యూ మోహన్ లాల్కు ఉందా, అక్షయ్ కుమార్కు ఉందా, కాజల్కు ఉందా, మోహన్ బాబు గారికి ఉందా, విష్ణుకుందా?
ప్రభాస్కి అయితే ఉంది, ప్రభాస్కే ఉంది.
ప్రభాస్కుంది, ఇంకెవ్వరికీ లేదు ఇక్కడ.
ఒకసారి ఇంకో థియేటర్ కూడా చెప్తాను, చూపిస్తాను మీకు.
ఓకే, ప్రసాద్ మల్టీప్లెక్స్.
ఇదే ఇంపార్టెంట్ కదా, ప్రసాద్ మళ్ళీ ఐమాక్స్.
ఓహో,
దాంట్లో ఉదయం కేవలం మార్నింగ్ అంటే మీలాంటి రివ్యూ చెప్పేటోళ్ళు, లేకుంటే యూట్యూబర్స్, లేకుంటే ఇంకోరు మరోరు, కొంత ఫిలిం క్రిటిక్స్ 2 షోలకు ఇంకా ఉన్నాయి ఓపెనింగ్స్, బట్ బుక్ ఉన్నాయి.
ఓపెనింగ్ ఉన్నాయండి.
ఇంకా 10 నుంచి మొత్తం ఖాళీలే, 5 షోలు ఖాళీలే, ఇది మొత్తం ఖాళీయే.
ఏమోనండి, I'm really feeling bad, I'm really feeling bad ఇది చూస్తుంటే.
మరి వాళ్ళకి ఏంటి కాన్ఫిడెన్స్ 200 కోట్ల గురించి?
ఇలా ఒకవేళ ఇంత మాత్రం నిండినాళ్ళు కనుక రేపు బయటకు వచ్చి ప్రభాస్ రోల్ బాగాలేదని చెప్పారు,
అందుకోసమే జిఎస్టీ రైట్స్ అయినాయేమో.
Film will see a very tough time.
కానీ మస్ట్గా చూడాలి అని అంటే
ఎవరు చూడాలంటారండి?
ఏవో 100 మంది నేనే పంపించి అనిపిస్తా బయటకు వచ్చిన, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, 100 మంది చూడాలి, ఇరగదీశారు అన్న అని అనేవాళ్ళు ఉంటే ఏం చెప్పాలి?
అనేవాళ్ళని పెట్టుకుని అనిపిస్తారు కదండి, అది సర్వసాధారణం కదా. నేనేమంటున్నానంటే ఇంపార్షియల్గా ప్రభాస్ గురించి చూసి నచ్చి ఓకే, ఒకవేళ టీజర్ ట్రైలర్ కట్ చేసినాడికి అని తెలివితేటలు లేవు, విష్ణు సినిమాలో బీభత్సంగా పర్ఫామ్ చేశాడే అనుకోండి, నేను అది కూడా బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇస్తున్నాను, సినిమా హిట్ అవుతుంది, ఆపలేనంత హిట్ అవుతుంది ఇది. ఒకవేళ టీజర్ ట్రైలర్లని విష్ణు అలాగే ఉన్నాడు అనుకోండి కట్ చేసినట్టు, అండ్ ప్రభాస్ రోల్ కనుక అంత గ్రేట్గా లేదనుకోండి, దీనికి ఫ్యూచర్ ఉండదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వీళ్ళు సొంతగా రిలీజ్ చేసుకోవడంలోనే వీళ్ళ అది ఒక డ్యూయల్ మైండ్ సెట్ ఇస్తూ ఉంటుంది. వీళ్ళే కాన్ఫిడెంట్గా లేరా సినిమా మీద, why should we put a money, ఇవన్నీ చాలా వెళ్తాయండి.
కానీ ఈ మధ్యకాలంలో 200 కోట్లు ఇన్వెస్ట్ చేసిన తర్వాత న్యూజిలాండ్లో కూడా ఏదో 7,000 ఎకరాలు కొన్నారని చెప్పి ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. మోహన్ బాబు
అతను 7,000 ఎకరాలు కొనుక్కుంటే నాకేంటండి బాబు.
అంటే వాళ్ళు ఏదో వైరల్ చేసినట్టున్నారు.
మనం ఇక్కడ we ఆల్ should think మేము 300 రూపాయలు పెట్టి ఎంటర్టైన్మెంట్కి ఇస్తున్నాము, ఆ 300 రూపాయలు ఇవ్వాలా లేదా అనేది క్వశ్చన్ ఇక్కడ. అండ్ దీనికి ఓటీటీలో కూడా ఎక్కడ కన్ఫర్మ్ అవ్వాలి ఇప్పుడు.
అవును,
సో ఓటీటీలో వస్తుందో రాదో కూడా తెలియదు మనకి.
అంటే వీళ్ళు దీనికోసం సపరేట్ ఓటీటీని బిల్డప్ చేస్తారులేండి. మామూలు ఆర్జీవీ కొన్ని సినిమాల కోసం ఆయన సపరేట్ ఓటీటీ ప్లాట్ఫామ్ బిల్డప్ చేసుకుంటారు కదా, అట్లా కన్నప్పకి ఏమైనా సపరేట్ ఓటీటీ ఏమన్నా మోహన్ బాబు గారు రెడీ చేస్తారేమో,
ఇంకా రేపు రివ్యూ నేను చూసిన తర్వాత సినిమా బాగుందా లేదా వరకే చెప్తాను తప్ప
చూద్దామండి ఎట్లా ఉంటుందో. సో ఇది సినిమా గురించే చెప్పాలి మీరు రేపు.
సినిమా గురించే మాట్లాడతానండి, nothing else apart from cinema.
Yes.
As a cinema lover, cinema buff, which is something ప్రతి ఒక్కరికి అలసిపోయినప్పుడు వచ్చే ఒక ఎంటర్టైన్మెంట్ కింద సినిమా వస్తున్నప్పుడు kannappa అవనండి లేకపోతే ఎవరన్నా అవనండి, మనకి నచ్చితే నచ్చినట్టు ఉంటుంది, ఆడియన్స్ అనే వాళ్ళకి నచ్చకపోతే నచ్చినట్టు ఉంటుంది. But there should be some strategy. ఆ స్ట్రాటజీలోనే
కానీ మీరు అన్నారు ఇందాక, నేను చెప్పినంత మాత్రం ఎవరు ఇన్ఫ్లుయెన్స్ అయిపోరు, నేను చెప్పినంత మాత్రం ఎవరు సినిమాలు చూడరు అన్నారు కదా, మరి మళ్ళీ ఎందుకు రేపు రివ్యూ చెప్పాలి మీరు?
కరెక్ట్ అండి. అది నా అభిప్రాయం నేను చెప్తున్నాను అంటానండి.
మీరు మీ అభిప్రాయం ఎవరు ఫాలో కానప్పుడు ఎందుకు అంటున్నాను నేను.
నేను ఒక చిన్న మాట చెప్తాను, మీరు 10 మంది ముందు మైకులు పెట్టి మాట్లాడుతున్నారు, వాళ్ళందరి అభిప్రాయాలు ఫాలో అయిపోయి నేను వెళ్ళిపోయి మానేస్తానా? మీరు మానేస్తారా నచ్చితే?
సో అందుకని కామన్ ఓటర్గా మీరు చెప్తారు.
ఎవరు శ్రోద్ఘర్ష వాళ్ళు చెప్పుకుంటారు, చెప్పుకున్న తర్వాత వాళ్ళ బాధ వాళ్ళు పడతారు. ఒకవేళ బాగుందని చెప్తే 10 మంది చూస్తారుగా,
ఎస్, మంచి సినిమా అయితే ఖచ్చితంగా చూడాలి.
ఖచ్చితంగా చూడాలి కదా 10 మంది.
ఎస్,
ఎందుకంటే ఒక డెంట్ 200 కోట్లు పడకూడదు కదా. ఏమంటే నష్టము లేకపోతే ప్రాఫిట్ పక్కన పెట్టండి, యా ప్రాఫిట్ విషయం పక్కన పెట్టండి, కనీసం దానికి బ్రేక్ ఈవెన్ రావాలి కదా డెంట్ పడకుండా.
అంటే ఒక మంచి ప్రయత్నం చేశారు కాబట్టి బాగుంటే చూడాలి ఖచ్చితంగా. ఎగ్జాక్ట్లీ.
అది ఎవరన్నా చూడాలి ఆ విషయం మీద. కానీ జాలితో వెళ్ళి 300 ఎంత వేస్తారు టికెట్ల మీద అనేది మాత్రం తెలియదు ఎవరికి, అన్లెస్ అండ్ అంటిల్.
మరి ఇది చూసిన తర్వాత డెంట్ పడుతుంది అనుకుంటే పడదు అనుకుంటున్నాను,
దారుణంగా పడుతుంది అనిపిస్తుంది నాకు. ఇప్పుడు దాకా దీని పరిస్థితి ఎలా ఉందంటే రేపటికి చూద్దామండి, సాయంకాలం కూడా టైం ఉందిగా.
చూద్దాం. ఓకే, thank you అండి. సో మొత్తం మీద మీరు కూడా kannappa ఎట్లా ఉంటుందని మీ అంచనాలు ఉన్నాయి. మరోవైపు నిజంగానే ప్రభాస్ ఫ్యాన్సే బుక్ చేసుకుంటున్నారా? ఎందుకు జిఎస్టీ షాక్ ఇస్తుంది? మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.